సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని కింది బజార్ వార్డు నెంబర్ మూడులోని పోలింగ్ స్టేషన్ ఎనభై పరిధిలో ఓటర్ స్లిప్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు శుక్రవారం పరిశీలించారు. బీఎల్ఓలు ఇంటింటికి తిరిగి ఓటర్ ఇన్ఫర్మేషన్ సభ్యులు పంపిణీ చేయాలన్నారు. రాజకీయ పార్టీల ఓటర్ స్లిప్ల పంపిణీపై సమాచారం అందించాలన్నారు. రాజకీయ పార్టీల నాయకులతో ఓటర్ స్లిప్పులు పంపిణీ చేయరాదు అని, వారితో కలిసి ఓటర్ స్లిప్పులు పంపిణీ చేస్తూ ఫోటోలు దిగరాదని బీఎల్ఓలకు సూచించారు. ప్రతి ఒక్క ఓటరుకు ఓటర్ స్లిప్పులు, పోలింగ్ స్టేషన్ అడ్రస్తో కూడిన వివరాలను, ఓటు హక్కు వినియోగం ప్రాధాన్యత స్లిప్పులను పంపిణీ చేయాలని సూచించారు. ప్రతి ఒక్క ఓటరు ఓటింగ్లో పాల్గొనాలని సూచించారు. ఓటు హక్కు వినియోగించుకోవడం భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరి కర్తవ్యమని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూర్ అన్నారు. ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. హోమ్ ఓటింగ్ ఎంపిక చేసుకున్న వ్యక్తులు ఇంటి వద్దనే ఉండి అధికారులకు సహకరించాలని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఎనభై సంవత్సరాలు పైబడిన వయోవృద్ధులు, వికలాంగులు పోలింగ్ బూత్ వరకు వచ్చి ఓటు వేయలేని, నడవలేని స్థితిలో ఉన్నవారికి సాక్ష్యం యాప్ ద్వారా నమోదు చేసుకున్న వారందరికీ హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పించినట్లు తెలిపారు. ఇంకా ఎవరైనా మిగిలిపోయినా నడవలేని స్థితిలో లేని వ్యక్తులకు ఉంటే వారు సాక్ష సాక్ష్యం యాప్ ద్వారా తమ పేరు, వివరాలు నమోదు చేస్తే వారిని అధికారులు పోలింగ్ స్టేషన్ వరకు రవాణా సౌకర్యం కల్పించి ఓటు వేయించే ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. హోమ్ ఓటింగ్ కోసం ఎంపిక చేసిన వ్యక్తులు ఇంటి వద్దనే ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ విజయలక్ష్మి, బిఎల్ఓలు, సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.